Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రేపు ఉదయం పది గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఏదైతే మన cm revanth Reddy గారు ప్రకటించినటువంటి rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఒక్కో రైతుకు కూడా తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులకు సంబంధించి రేపు అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారట. అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి అర్హుల లిస్టులో ఎవరికైతే పేర్లు ఉంటాయో వారందరికీ కూడా ఈ నెల పదహారో తారీఖు పైన డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక గతంలో ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు అలా కాదండి, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఈ rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క ఏఈఓ ఏఈఓ కార్యాలయాల ద్వారా, ఏఈఓల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అప్పుడే మీకు ఈ నెల పదహారు నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే అందడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.